పంతులు గారు పెళ్లి ఫోటోలు పట్టుకొని ఆనంద కుటుంబం ఇంటికి వస్తారు. ఈలోపు పంతులు గారు అందరికీ పెళ్లి కొడుకు ఫోటోలు ఇస్తారు. పెళ్లి కొడుకు ఫోటోలు చూస్తూ అందరూ మురిసిపోతూ పెళ్లి కొడుకు కోసం అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు అటువైపుగా వెళ్తున్న కాంచన అనన్య చూసి, ఏంటి వీళ్ళు ఏదో దీర్ఘంగా చూస్తున్నారని చెప్పేసి అనన్య అంటుంది. అదే అమ్మా, ఆ దామినికి పెళ్లి సంబంధం అయినట్టుంది, పంతులు గారు చూస్తే అర్థం కావట్లేదు, ఆహా దామినికి పెళ్లి చేయాలనుకుంటున్నారన్నమాట అని చెప్పేసి అనుకుంటూ, హా ఈ ప్లాన్ని ఎలా బెడిసి కొట్టాలని చెప్పేసి అనన్య అనుకుంటూ ఉంటుంది. ఈలోపు పెళ్ళికొడుకు బాగున్నారు కదక్క, ఈ పెళ్ళికొడుకు ఫోటో చూడు ఎంత బాగున్నాడో, పంతులు గారు ఈ పెళ్ళికొడుకు ఏం చేస్తాడంటుండగా సాఫ్ట్వేర్ జాబ్ అమ్మ అమెరికాలో, కాకపోతే వాళ్ళ తల్లిదండ్రులు హైదరాబాద్లో ఉంటారు, ఒక్కడే కొడుకు, కోట్ల అధిపతి, ఈ బాబు కూడా చాలా మంచివాడమ్మా, మీ దాంట్లో కలుసుకపోతారు, అయితే ఈ బాబు ఫోటో పక్కా పెట్టండి అనేసరికి ఈలోపు మెట్లు దిక్కుంటూ హాల్లోకి వస్తూ ఉంటుంది దామిని. అమ్మ దామిని అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటమ్మా ఒకసారి ఈ ఫోటో చూడమ్మా అన్న తర్వాత ఫోటో చూస్తుంది. ఏంటమ్మా ఈ ఫోటో చూశాను, అయితే ఏంటి? ఏ లేదమ్మా, నీకు సంబంధం చూశాము, అబ్బాయే సాఫ్ట్వేర్ జాబ్ అట, అంతేకాకుండా కోట్ల అధిపతట. అయితే అదేంటమ్మా అలా అంటున్నావు, నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాం కదా అని ఆనంద్ అంటుంది. చెప్పాను కదా పిన్ని, మళ్ళీ మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను ఇంట్లో వచ్చి కూడా ఏదో సంవత్సరాల తడబడి కాదు కదా, మొన్న మొన్న ఇంట్లో అడుగు పెట్టాను. అసలు నేను రావడం కూడా మీకు ఇష్టం లేనట్టుగా అనిపిస్తుంది, ఎప్పుడు నన్ను వదిలించుకుంటే బాగుంటుందా అన్నట్టుగా మీరు ఆలోచిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకు పిన్ని నా జీవితాన్ని ఇలా చేయాలనుకుంటున్నారు? ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడ్డాను, ఇప్పుడన్నా రాజా భోగాలు అనుభవిస్తానని చెప్పేసి అనుకుంటే ఆ దరిద్రమే ఈ దరిద్రంలాగా ఉంది. అప్పుడన్నా నాకు స్వతంత్రం ఉంది, కానీ పేరుకు కోట్లు ఉన్నట్టే కానీ ఏ స్వతంత్రం లేకుండా పోతుంది. పెళ్లి చేసుకోవాలంటేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు నేను పెళ్లి చేసుకోను, నాకంటూ ఒక స్టేటస్, ఒక అర్హత, హోదా అన్నీ కావాలనుకుంటున్నాను. ఆఫ్టర్ ఆల్ కోట్లేనా, ఇంకా నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి. ఆ ఇంట్లో అడుగు పెడితే నాకంటూ ఒక టాలెంట్, అంతేకాకుండా వంద మందిలో నన్ను గుర్తుపట్టే నా భర్తే ఇక నా కాళ్ళ కింద చెప్పులాగా ఉండాలి. అలాంటి వాడిని నేను పెళ్లి చేసుకుంటాను. అలా అని చెప్పేసి మీరు చూసుకో చూసిన సంబంధం చేసుకోవాలంటే కూడా నేను ఒప్పుకోను. ఎందుకంటే నాకు నచ్చిన నేను నా భర్తను ఎంచుకుంటాను, సెలక్షన్ చేసుకుంటాను. ఇక మీరు చూసిన సంబంధాలను చూసి గంగిరెద్దుల తల ఊపి ఆ సరే పెద్దమ్మ, ఆ సరే అమ్మా అన్నట్టుగా తల ఊపి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నాకు గతి పట్టలేదు. ఇప్పుడే చెప్తున్నాను, ఇంకొకసారి నాకు తెలియకుండా సంబంధాలు చూసి మీరు మీరే నిర్ణయించుకుంటే బాగోదని చెప్పేసి చేతిలో ఉన్న ఆ పెళ్లి కొడుకు ఫొటోస్ విసిరికొట్టి వెళ్ళిపోతుంది. అప్పుడు వెంటనే అమ్మ దామిని దామిని అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది లీలావతి.
వెంటనే ఇక లీలావతి మామగారు, ఏంటమ్మా అసలు అమ్మాయి ఏంటి ఇలా పెద్దవాళ్ళని గౌరవం లేకుండా ఇలా అసభ్యంగా మాట్లాడడం ఏంటి? మామయ్య గారు క్షమించండి, నేను దామితో మాట్లాడతాను. లేదమ్మా, ఏం మాట్లాడతావో ఏంటో, తన నచ్చి నుంచి చూస్తూ ఉన్నా, తన ప్రవర్తన తన హోదా అని చెప్పేసి ఈ మాటలేంటి, కష్టం నుంచి బయటకు వచ్చింది, ఆ కష్టం విలువ మనకంటే ఎక్కువ తెలవాలి. కానీ తననంతా మర్చిపోయి హోదా స్టేటస్ అని చెప్పేసి ఇలా పెద్దలంటే గౌరవం లేకుండా మాట్లాడడం కరెక్ట్ కాదమ్మా, లీలావతి నీ కూతురికి చెప్పు అని చెప్పేసి అంటుంది. అప్పుడు వెంటనే లీలావతి కోటేశ్వరరావు బాధతో పైకి వెళ్తారు. చూసావమ్మా, మనం పట్టిన కుందెలకు మూడే కాలన్నట్టు ఈ దామినికి డబ్బు పిచ్చి పట్టింది, దీనికంట్లో దీనికే పొడవాలి. అవునమ్మి, సూతా ఉంటే ఈ దామినికి డబ్బు పిచ్చి బాగా పట్టినట్టుంది, ఒకటే డబ్బు డబ్బు అని ఈ సచ్చేటప్పుడు కూడా డబ్బునే నన్ను మట్లెందుకు కాలుతాలు డబ్బుల కాలువని అన్నట్టు ఉన్నది. అమ్మా దీనికే కుక్కగాటు చెప్పు దెబ్బ అన్నట్టు ఇప్పుడు మనం దాన్ని మంచిగా చేసుకొని మనం చెప్తే గంగిరెద్దుల తల ఊపిన దానిలాగా చేసుకుంటే అప్పుడు మనం చూసిన సంబంధం అది పెళ్లి చేసుకుంటుంది, ప్రేమిస్తుంది, అట్నుంచెల్లి నరక రావాలి అని చెప్పేసి అనన్య అంటుంది. సరమ్మా, ఎట్ట అయితే అట్ట జరిగింది. అయినా ఈ డబ్బు పిచ్చితో దీని రోజు రోజు చూసి ఆ డబ్బు అనే విరక్తి నాకు పుట్టేలా ఉందమ్మి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, దీనికి ఆ పిచ్చి అయితే ఆ పిచ్చిని మనం వదులుకొడతామమ్మా అని చెప్పేసి ఇక అనన్య అంటూ ఉంటుంది. అలా అయిపోయిన తర్వాత ఊరి జనాలందరూ కలిసి ఆనందం కలవడానికి వస్తారు. అమ్మ, మీరు వచ్చిన అప్పుడల్లా ఈ ఇంటికి కన్నుల పండుగ జరుగుతుంది, అందుకే అమ్మ ఊరి జనాలందరూ కలిసి నాటకాన్ని ప్రోగ్రాంగా పెట్టాం అన్న తర్వాత తనకు కావలసిన అమౌంట్ గిట్లా నేనే ఇస్తాను, నేనే ఏర్పాట్లు చేస్తాను. చాలా మంచిదమ్మా, అందరూ తప్పకుండా కుటుంబంతో సహా కలిసి రాండి అన్న తర్వాత సరే అని చెప్పేసి ఊరి జనాలకు కాస్త డబ్బు ఇస్తుంది, అవన్నీ ఏర్పాట్లు చేయమని. ఈలోపు వెంటనే అందరూ కలిసి ఇక అక్కడ నాటకానికి వెళ్తుండగా దామిని హాల్లోకి వస్తుంది. ఎక్కడికి వెళ్తున్నారంటుండగా ఈ ఊరి చివర్లో ఇక గుళ్ళో నాటకాలు వేస్తున్నారు. ఏంటి నాటకాలా? అంత చీపుగా మీరు అక్కడికి వెళ్ళి ఆ నాటకాలు చూస్తారా? అదేంటమ్మా అలా అంటున్నావు? ఆ నాటకాలు చూడాలంటే అదృష్టం ఉండాలి. అసలు మీరేంటి ఇంత స్టేటస్ ఉండి ఇంత పలుకుబడి ఉంది, మన రిచ్ పీపుల్ అసంటలో ఆఫ్టర్గా నాటకాలు వెళ్ళి చూడడం ఏంటి? హా, మీది మీ చాదష్టం, I don't know, but మీకు చూడబుద్దైతే వెళ్ళి చూడండి, నేను ఎక్కడికి రాను. ఆ వెదరు అదంతా చీపుగా చిచ్చి, కాళ్ళకంత మట్టి దట్టి. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి మామ్, నన్నైతే ఇబ్బంది పెట్టకండి, నేను వెళ్తున్నానని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఈలోపు ఇక ఆనంద మామయ్య గారు కోపంగా చూసి బయటికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన తర్వాత నాటకానికి అందరూ కలిసి కూర్చుంటారు. కానీ ఇక్కడ నాటకం జరగకుండా అనన్య ఇక ఆనందను అవమానించాలని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. నాటకం వస్ వేయవలసే వస్ బస్సులో వస్తుండగా వెంటనే అక్కడ మధ్యలో వాళ్ళని స్ట్రక్అప్ చేస్తుంది అనన్య.
లోపలికెళ్ళి మీరు నాటకాలు వేస్తే ఎంత వస్తుందని అంటే పదివేలమ్మా, పదివేలు కాదు కానీ నీకు యాభై వేలు ఇస్తాను, ఈ నాటకాన్ని ఇక్కడే ఇక మీరు ఆఫ్ చేసి వెనక్కి వెనక వెళ్ళిపోవాలి. ఎందుకమ్మా? చెప్పాను కదా, మీరు నోరంతా పడేసి కష్టపడితే పదివేలు, నేను యాభై వేలు ఇస్తున్నాను, ఈ యాభై వేలు తీసుకొని మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అనన్య నాటకాల వాళ్ళని రానియకుండా ప్లాన్ ప్రకారంగా ఇక డబ్బిచ్చి వాళ్ళను వెనక్కి పంపిస్తుంది. నాటకం కోసం వచ్చిన జనాలందరూ చాన్సేపు ఎదురు చూస్తుండగా మైకులో ఆ ఊరు అతను ఇక కాసేపట్లో సతీ సావిత్రి నాటకం ప్రోగ్రాం స్టార్ట్ అవుతుందని చెప్పేసి అను చేస్తూ ఉంటాడు. అలా పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అర్ధగంట, గంట అవుతూ ఉంటుంది. ఏమయ్యా ఇంకా ఎంతసేపు నాటకాలు వేసేవాళ్ళు వస్తారా రారా అని అంటుండగా ఈలోపు వెంటనే వాళ్ళకు ఫోన్ చేస్తుండగా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఏందమ్మి నాటకాలు వేసేవాళ్ళు వత్తలేరా, ఇక రారు కూరా అని చెప్పేసి విధంగా కాంచన అనన్య అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆనందను ఊరి జనాలందరూ అవమానించారు కదా, నేను వేసిన ప్లాను అందుకే రానివ్వకుండా చేశాను అని చెప్పేసి అనన్య మనసులో అనుకుంటుంది. ఇక అమ్మ ఆ నాటకాల వాళ్ళు రావట్లేదని చెప్పేది అనొచ్చేయనా అని చెప్పేసి అంటుండగా ఊరి జనాలందరూ కలిసి ఏంటి మమ్మల్ని బక్రాలు చేయాలనుకుంటున్నారా, ఆ సతీ సావిత్రి నాటకం అని చెప్పేసి అని ఇప్పుడు రారని చెప్పేసి అంటున్నారా అని చెప్పేసి ఊరి జనాలు అంటుండగా లేదు నాటకాలు వేస్తాం, ఖచ్చితంగా నాటకం వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు, అది ఎవరో కాదు ఇక శరణ్య ఉన్ను దర్శన్ అనేసరికి ఏందమ్మా వీళ్ళిద్దరా? అవును మామయ్య వాళ్ళిద్దరే నాటకం వేస్తారు, మరి ఇంకొకరు కావాలి కదమ్మా, అది నేను వేస్తాను అని చెప్పేసి అనన్య ఒప్పుకుంటుంది. ఈ రోజుతో సతీ సావిత్రిలాగా పోజులు కొడుతున్న ఇక శరణ్యను నేనెలా దెబ్బ దెబ్బ కొట్టి కాళ్ళ కింద చెప్పులాగా పెట్టుకుంటానో చూస్తూ కానీ ఈ నాటకంతో నేను ఒక చెడు కూడా ఆడుకుంటానని చెప్పేసి అనన్య ప్లాన్ చేస్తుంది. మరి ఆనంద భైరవి అనన్య ప్లాన్ను తిప్పికొడుతుందా అనేదే అప్కమింగ్లో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా లైక్ మాత్రం మర్చిపోకండి. ఇక అలాగే సపోర్ట్ చేయండి. Thank you for again, thank you so much.